Friends, welcome to Pasupureddi Trinadha YouTube channel. ఈ వీడియోలో కనిపించే కాయిన్స్ అన్నీ 5 పైసా నుంచి 50 పైసా కాయిన్స్ వరకు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కాయిన్స్ చాలామంది దగ్గర ఉండే ఉండొచ్చు, కానీ ఈ కాయిన్స్లో మనకి విలువైన ఖరీదైన కాయిన్ గురించి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ కాయిన్ 25 పైసా కాయిన్ ఫ్రెండ్స్. చూడండి, ఇటువంటి కాయిన్స్లో మనకి 1980, 1980 డైమండ్ మింట్ మార్కు అత్యంత ఖరీదైన కాయిన్ ఫ్రెండ్స్. ఇటువంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే నాకు వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ కాయిన్ చూడండి, స్టీల్ కాయిన్ పావలా 25 పైసా కాయిన్ చూడండి. ఈ కాయిన్ చూడండి, 1993 స్టార్ కాయిన్ కావాలి. 1993 స్టార్ కాయిన్ కావాలి ఫ్రెండ్స్. చూడండి పావలా. ఇటువంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే నాకు ఫోటోలు పెట్టండి ఫ్రెండ్స్. అదేవిధంగా చూడండి, అన్నీ Old కాయిన్స్ ఫ్రెండ్స్. చూడండి, ఇది ఉందా 25 20 పైసా, 20 పైసలు కాయిన్ ఫ్రెండ్స్, సిల్వర్ కాయిన్. ఇటువంటి కాయిన్స్లో 1997 స్టార్ కాయిన్ విలువైన కాయిన్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను ప్రతిరోజు 11 నుంచి 12 మధ్యకాలంలో కాయిన్స్, మింటు మార్కులు, ఇయర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడకపోతే చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా గత పాత వీడియోలో Old కాయిన్స్, నోట్ల గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. చూడకపోతే చూడండి friends. Thank you friends, thank you so much.